అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించిపోయే వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ ఉండ్రాళ్ళ పాయసం. చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈజీగా చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కప్పున్నర వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కి కప్పున్నర వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్లో పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వేసుకోకపోతే చప్పగా ఉంటాయి, కొంచెం వేసుకోండి సరిపోతుంది. తర్వాత 1 టీ స్పూన్ తురిమిన బెల్లం, ఇంకా 1 టీ స్పూన్ నెయ్యి, ఈ మూడు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఉండ్రాలు చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత 1 కప్పు అంటే మనం వాటర్ తీసుకున్న కప్తోనే 1 కప్పు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసేసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకున్న తర్వాత స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే త్వరగా అడుగు పెట్టేస్తుంది. మనం రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద మాత్రమే ఇదంతా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ప్లేట్లో తీసేసుకుని చల్లార్చుకుని కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలా ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని వీటిని పక్కన ఉంచుకుని మనం రైస్ ఫ్లోర్ తీసుకున్న కప్పుతో 3 కప్పుల మిల్క్ని తీసుకోవాలి. మిల్క్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోపు ఇంకొక స్టవ్ పైన బెల్లం కూడా కరిగించుకోవాలి. రైస్ ఫ్లోర్ తీసుకున్న కప్పుతోనే 1 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. మిల్క్ వేసుకుని దీన్ని కలుపుకోవాలి. పావు కప్పు మిల్క్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకుని దీన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత బెల్లం ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక పొంగు వస్తే సరిపోతుంది. బెల్లం అంతా కరిగి పాకం పట్టుకోని అవసరం లేదు. దాన్ని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత పాలు ఇలా బాయిల్ అయిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలన్నీ వేసేసుకోవాలి. ఈ ఉండ్రాల్ని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకొక స్టవ్ పైన కొంచెం నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఉండ్రాలు ఉడుకుతూ ఉంటాయి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత చివరగా కిస్మిస్ కూడా వేసుకుని మూడింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలి. ఉండ్రాళ్ళ పాయసం ఇలా 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ మిల్క్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసుకోవడం వలన మరీ పలుచగా లేకుండా కొంచెం చిక్కదనం వస్తుంది. ఇలా ఉడికించుకున్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరిని వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. వేడిగుండగా వేసుకుంటే విరిగిపోతాయి. బాగా చల్లారిన తర్వాత బెల్లం పాకంని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకుంటే ఉండ్రాళ్ళ పాయసం చాలా సింపుల్గా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ ఉండ్రాళ్ళ పాయసం చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దగా శ్రమ లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ వినాయక చవితికి ఇలా ఉండ్రాళ్ళ పాయసం ట్రై చేసి చూడండి. Thanks for watching.